ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా vrucchika రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. vrucchika రాశి వారికి మిమ్మల్ని ప్రేమించిన వ్యక్తి ఎవరో త్వరలోనే తెలియబోతుంది. మరి ఇంతకీ vrucchika రాశి వారికి మిమ్మల్ని ప్రేమించిన వ్యక్తి ఏ విధంగా తెలియబోతుంది, ఇంతకు వారెవరు,
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
అదేవిధంగా వారి యొక్క ప్రేమను మీకు ఏ సమయంలో ఎక్స్ప్రెస్ చేయబోతున్నారు, ఏ విధంగా వారి యొక్క ప్రపోజల్ను మీ ముందు ఉంచబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా vrucchika రాశి వారికి రాబోయే రోజుల్లో వారి యొక్క జీవితం ఎలా ఉండబోతుంది, గ్రహాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే ప్రతికూలంగా ఉండబోతున్నాయా, గ్రహాలు మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అసలు పండితులు మీకు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇకే మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలనేవి రాశులను నక్షత్రాలను మార్చుకుంటాయి. ఇక ఈ క్రమంలోనే శుక్రగ్రహం నక్షత్రంలో సంచారం జరగడం మన ఈ యొక్క రోజుల్లో చూడబోతూ ఉన్నాం. దీంతో vrucchika రాశి వారికి పట్టిందల్లా బంగారం కానుంది. కష్టాలు అన్ని కూడా తీరిపోతాయి. చాలా సంతోషంగా గడుపుతారు. ఎందుకంటే శుక్రగ్రహం సంపదకు ఆనందానికి సూచిక అంటారు. అందుకే నాలుగు రాశుల వారిపైన శుక్రగ్రహం అనుగ్రహం ఉండడంతో లక్కు మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఈ క్రమంలో ఈ యొక్క vrucchika రాశి వారికి శుక్రగ్రహం నక్షత్రాన్ని మార్చుకోవటం వల్ల వీరి కష్టాలన్నీ తీరిపోబోతున్నాయండి. అంతేకాకుండా ఆర్థికంగా ఆరోగ్యపరంగా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఏ పని చేపట్టినా అందులో విజయం మీదే అవుతుంది. చాలా సంతోషకరమైన జీవితాన్ని చూడబోతూ ఉన్నారండి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆర్థికంగా చూసుకున్నట్లయితే అత్యద్భుతంగా బాగుంటుంది. ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ యొక్క vrucchika రాశి వారికి నూతన ఆదాయ మార్గాలు ఓపెన్ అవుతాయి. కొత్త ఉద్యోగాలు చేయడానికి, పెద్ద లక్ష్యాలను చేరుకోవడానికి ఈ vrucchika రాశి వారికి ఇది అనుకూలమైన సమయం. ఇక ఈ రాశి వారు ప్రయాణాలు చేసి ప్రయోజనాలను పొందుకుంటారు. ఈ రాశి జాతకులకు బాగా కలిసొస్తుంది. ఈ సమయంలో మీరు వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలో మంచి సమయం అనేది ప్రారంభమవుతుంది. ఆర్థికంగా ప్రయోజనాలు చేకూరుతాయి. ఇది vrucchika రాశి జాతకులకు శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు వృత్తి వ్యాపారాల్లో మంచి విజయాలను సాధిస్తారు. అంతేకాదండి, గ్రహాల యొక్క ప్రభావం మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతాయండి. ఇది కొత్త ఇదే విధంగా మీకు కొత్త ప్రాజెక్టులను స్టార్ట్ చేయడానికి మంచి అవకాశం ఇస్తుంది. ఇక ఈ సమయంలో ఈ vrucchika రాశి వారు ఆర్థికంగా అనేక రకాల బెనిఫిట్స్ ను పొందేందుకు చాలా అవకాశాలు కనబడుతున్నాయి. ఇక మీరు చేపట్టిన పనులను పూర్తి చేస్తారు. చాలా సంతోషంగా గడుపుతారు. ఆకస్మిక ధనలాభం కలిగే ఛాన్స్ ఉంటుంది. విద్యార్థులకు చాలా బాగుంటుంది. కానీ ఈ రాశి వారు ఈ సమయంలో ఇతరులకు అప్పు ఇవ్వకపోవడం చాలా మంచిదండి. ఒకవేళ ఇచ్చారనుకోండి, మీకు మాత్రం తిరిగి వచ్చే సూచనలు అయితే లేవండి. ఇక అంతేకాకుండా డబ్బు విషయంలో మీరు ఆచితూచి అడుగులు వేయాలి. ఇక vrucchika రాశి వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. మీరు కెరీర్ పరంగా అనేక అవకాశాలను పొంది మంచి ఉద్యోగాన్ని సాధిస్తారు. అంతేకాదండి, ఈ రాశి ఉద్యోగస్తులు తమ పైన వారిని అంటే మీ యొక్క పై ఆఫీసర్స్ని మీ పై ఆఫీసర్స్ని మెప్పించి ప్రమోషన్ పొందే ఛాన్స్ కూడా కనబడుతుందండి. అలాగే ఆర్థికంగా కూడా మీకు అత్యద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇక నుంచి మీకు అన్నింటా శుభ ఫలితాలే కలుగుతాయి. విద్యార్థులకు వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. చాలా కాలంగా వసూలు కాని మొండి బాకీలు సైతం ఈ సమయంలో వసూలు అవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే ఛాన్స్ కనబడుతూ ఉంది. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఇక ఈ సమయంలో మీరు చాలా ఆనందంగా గడుపుతారు. ఈ రాశి వారు విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్న వారి పనులు పూర్తవుతాయండి. అంతేకాకుండా మంచి ర్యాంకులను సాధించడమే కాకుండా మంచి కాలేజీలలో సీటు కూడా పొందుతారు. ఇక ఈ యొక్క రాశి వ్యాపారస్తులు అత్యధిక ప్రాఫిట్స్ను అందుకుంటారు. ఉద్యోగం కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వారు త్వరలోనే జాబ్ కొట్టే ఛాన్స్ ఉంది. దైవం యొక్క అనుగ్రహంతో మీరు అనుకున్న పనులన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా సరిగి సాగిపోవడం జరుగుతుంది. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతూ ఉంది రాబోయే రోజుల్లో. ఇక ఈ యొక్క రాశి వారికి శుక్రగ్రహం నక్షత్ర సంచారంతో అత్యద్భుతంగా ఉంటుందండి. vrucchika రాశి వారు విద్యార్థులకు వ్యాపార వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. చేపట్టిన పనుల విజయాన్ని అందుకుంటారు. విదేశీ ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. పై చదువుల కోసం ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు అధిక లాభాలను పొందుతారు. చాలా హ్యాపీగా గడుపుతారు. జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని, చక్కటి క్వాలిటీ టైంని గడుపుతారు. మీ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుకుంటారు. vrucchika రాశి వారు ప్రాజెక్టులను పూర్తి చేయడానికి అంకిత భావంతో ఉంటారు. ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితాల పెంపు అవకాశం అనేది ఉంటుంది. పాత పెట్టుబడుల నుంచి తిరిగి డబ్బును పొందుతారు. పిల్లలకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో శాంతి, స్థిరత్వం ఉంటాయి. విదేశాలకు వెళ్లాలనుకున్న వారి కలలు ఇప్పుడు నెరవేరుతాయి. వ్యాపార రంగంలో భా భారీ పెట్టుబడులను పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. కోర్టు కేసుల్లో విజయాలు సాధిస్తారు. ఆకస్మిక ధన లాభం వస్తుంది. vrucchika రాశి వారికి ఏ పని చేసినా కలిసి వస్తుంది.
ఈ యొక్క శుక్రగ్రహ సంచారం మీ జీవితాల్లో కొత్త వెలుగులు తీసుకొస్తుంది. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. దూరపు బంధువుల నుంచి అందే వార్త అంటే అందేటటువంటి ఒక వార్త మీ ఇంటిలో అందరి ఆనందానికి కారణమవుతుంది. అది ఏదైనా కావచ్చండి. ఇక చేపట్టిన ప్రతి పనులు త్వరితగతిన పూర్తవుతాయి. అనేక ఆర్థికపరమైన ప్రయోజనాలు పొందుతారు. అంతేకాకుండా మీరు ఏదైనా సరే ప్రారంభం ఒక పనిని ప్రారంభించాలనుకుంటే అది ఈ సమయంలో చేయడం చాలా శుభప్రదం. ఎందుకంటే ఆ పని త్వరగా పూర్తి అయిపోతుంది. అలాగే విద్యార్థులు కూడా మంచి ఫలితాలు అందుకుంటారు. మంచి ర్యాంకులతో కుటుంబాన్ని ఆనందపరుస్తారు. vrucchika రాశి వారికి అదృష్టం ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. అనేక రంగాల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. కుటుంబ విషయాల్లో తండ్రి నుంచి మద్దతు లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులకు కలిసి వస్తుంది. ప్రభుత్వ పదవులు ఉన్నవారికి ఉన్నతాధికారుల నుంచి లబ్ధి చేకూరుతుంది. ఇక ఈ సమయంలో పూర్వీకుల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య మద్దతు అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల మద్దతు మీకు ఏర్పడుతుంది అనమాట. జీవిత భాగస్వామి కష్ట సమయంలో అండగా ఉంటారు. సానుకూల మార్పులు చోటు చేసుకుంటే పొదుపు చేయడంపై దృష్టి పెట్టండి ఈ యొక్క vrucchika రాశి వారు. ఇక శుక్రగ్రహ సంచారం అనేది ఈ యొక్క vrucchika రాశి వారికి ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడేస్తుంది. కళాకారులకు అద్భుతంగా ఉండబోతుంది. చాలా రోజుల నుంచి ఈ యొక్క రాశి వారు ఏదైతే మీరు ఆనందకరమైన రోజుల కోసం వెయిట్ చేస్తున్నారో అవి త్వరలోనే ఉండబోతున్నాయి. అది కూడా వ్యాపారపరంగా లాభాలు రావడంతో మీరు ఎంతో సంతోషంగా గడుపుతారు. అదేవిధంగా vrucchika రాశి వారికి మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి ఎవరో ఈ సమయంలో తెలిసిపోతుందండి. అయితే ఇంతకు ఆ వ్యక్తి ఎవరు, ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, అసలు ఇంతకు ఆ వ్యక్తి మీకు తెలియకుండా మిమ్మల్ని ఏ విధంగా ప్రేమించి మీకు ఎటువంటి ప్రపోజల్ ఇవ్వబోతున్నారో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. vrucchika రాశి వారికి మిమ్మల్ని ప్రేమించిన వ్యక్తి ఎవరో ఈ సమయంలో తెలుస్తుందండి. అయితే మరికొద్ది రోజుల్లో రాబోయే రోజుల్లో vrucchika రాశి వారు మిమ్మల్ని ఇప్పటి వరకు వన్ సైడ్ లవ్ చేసిన ఒక వ్యక్తి మీకు ప్రేమ ప్రపోజల్తో పాటు పెళ్లి ప్రపోజల్ కూడా పెడతారండి. అవునండి, మీరు వింటుంది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. వారు ఎవరైనా కావచ్చండి. మీ చుట్టుప్రక్కల మీకు తెలియకుండానే మిమ్మల్ని అనుసరిస్తూ మిమ్మల్ని ఎంతగానో గాఢంగా వన్ సైడ్ లవ్ చేసిన వ్యక్తి మీకు ఈ సమయంలో వారి యొక్క మనస్సులోని మాటను చెప్పడం జరుగుతుంది. అయితే ఆ వ్యక్తి కనుక మీకు నచ్చినట్లయితే, ఆ వ్యక్తి యొక్క ప్రపోజల్ని మీరు యాక్సెప్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఆ వ్యక్తి వల్ల మీకు రాబోయే రోజుల్లో వారికి ఉన్న అదృష్టం అయితే ఉండబోతుందండి. మీకు ఆ వ్యక్తి యొక్క అదృష్టం పడుతుంది. ఎందుకంటే మీకు లైఫ్ పార్ట్నర్ వల్ల మీకు మరింత కలిసి రాబోతుంది జీవితంలో. ఆ వ్యక్తి మీకు ఎంతో అదృష్టకరమైన వ్యక్తి అండి. కాబట్టి ఆ వ్యక్తి యొక్క ప్రపోజల్, ఆ వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనే ఫీలింగ్ మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా vrucchika రాశి వారు ఆ వ్యక్తిని అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ప్రేమించే వ్యక్తి కంటే మనల్ని ప్రేమించే వ్యక్తిని మీరు ఎప్పుడైనా సరే మనం పెళ్లి చేసుకుంటేనే జీవితం అనేది చాలా బాగుంటుందండి. గుర్తుపెట్టుకోండి vrucchika రాశి వారు. మరి ఆ వ్యక్తి మీకు నచ్చినట్లయితే మీకు పెళ్లి ప్రేమ ప్రపోజల్తో పాటు పెళ్లి ప్రపోజల్ కూడా యాక్సెప్ట్ చేయొచ్చు, మీకు కలిసి వస్తుంది కూడా అండి. సో చూసారు కదా vrucchika రాశి వారు మిమ్మల్ని ప్రేమించిన వ్యక్తి అసలు ఎవరు, ఏ విధంగా మీకు ప్రపోజల్ చేయబోతున్నారని ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.